హాయ్ అండి, welcome back to Bujji Wonder Creations. అందరూ ఎలా ఉన్నారు? వైష్ణవిదేవి ఆలయం. ఈ ఆలయం ఎక్కడుంది అంటే జమ్మూకు దగ్గరలో కాట్రాలో ఉందండి. మన వైపు తిరుపతి ఎంత ఫేమసో ఇటువైపు వైష్ణవిదేవి ఆలయం కూడా అంతే ఫేమస్ అండి. అంటే ఇప్పుడు ఎలా అంటే కేదార్నాథ్, బద్రీనాథ్ అలా అన్నమాట. ఈ దేవిని దర్శించుకోవడానికి మ్యాక్సిమం భక్తులు కాలినడకతోనే వస్తారండి. మరీ కష్టంగా ఉంటే ఇక్కడ గుర్రం ఫెసిలిటీ కూడా ఉంది, పల్లకి స్పెషాలిటీ కూడా ఉంది, చిన్నపిల్లల కోసం ట్రాలీ కూడా ఉంది. మేమైతే మా చిన్న కోసం ట్రాలీ తీసుకున్నామండి. ఎందుకంటే మేము నడవడమే మహా కష్టంగా ఉంది. దానికి తోడు పిల్లల్ని క్యారీ చేయడం అంటే అసలు మామూలుగా విషయం కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్నే పల్లకంటారండి. ఈ షాప్ ఏంటి అంటే మనం సగం దూరం వరకు కూడా మనకి ఇలాంటి షాపులు బోల్డ్ అన్ని కనిపిస్తాయి. అక్కడ వాళ్ళు ఇచ్చే జ్యువెలరీ, కాస్మెటిక్స్ అన్నీ వేసుకొని మనము ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. మా మెడలో I card అయితే చూసారు కదండి. లోపలికి రావాలంటే ఖచ్చితంగా I card ఉండాలి. I card చూపిస్తేనే మనకి లోపలికి ఎంట్రీ ఉంటుందన్నమాట. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోకూడదు, మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళకి రిటర్న్ అయితే ఇచ్చేయాలి. మేము ఏ రోజు బయలుదేరామంటే సాటర్డే ఈవినింగ్ ఇంటి దగ్గర ఒక 3:30 4కి ఇలా బయలుదేరామండి. మేము మాతో పాటు ఒక 2 తెలుగు ఫ్యామిలీలే వచ్చాయి. అంటే మా క్వార్టర్స్లో ఉండే వాళ్ళు తెలుగు వాళ్ళే వచ్చారు మాతో. మేము ఇంటి దగ్గర 3:30 4కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 6, 7 అయిందండి. 7 అయిన తర్వాత 8కి 9కి ఇలా భోజనం అయితే చేసాము. మేము సాటర్డే వెళ్ళి సండే నెక్స్ట్ డే హాలిడే కదా, చూస్తున్నారా ఎంత రష్గా ఉందో. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ బ్యాటరీ కార్స్ కూడా అవైలబుల్లో ఉందండి. అది సగం దూరం వరకే. మనం ముందే టికెట్ బుక్ చేసుకుంటేనే మనకు దొరుకుతుంది, అప్పటికప్పుడైతే దొరకవు. పైకి వెళ్ళి వ్యూ చూస్తే అలా ఉందన్నమాట. మాతో పాటు మా చిన్న కూడా నడిచిందండి కాసేపు అయితే. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు తెలుస్తుందండి, అమ్మ బాబోయ్ ఎలా ఎక్కామో ఎలా వచ్చామో అని. అసలు 3-4 డేస్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అసలు బాడీలో ఏ పార్ట్స్ కూడా అసలు పని చేయవండి, అంత కష్టంగా ఉంటుంది. చూసారా 1:15 అవుతుంది నైట్, అప్పటికి నడుస్తూనే ఉన్నాము. టెంపుల్ కూడా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ మన వైపులాగా కొబ్బరికాయ అలాంటివి ఏమీ తీసుకెళ్ళనివ్వరు లోపలికి. ఇన్ కేస్ తీసుకెళ్ళినా అసలు కొట్టనివ్వరండి. కాకపోతే ఇంకో విషయం మీకు ఒకటి చెప్పాలి, ఏంటి అంటే 3:30 అవుతుంది మా అంటే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. లోపలికి ఫోన్స్ అయితే ఎలా ఉండదు. ముందే మనము చెప్పులు, మనతో ఏ ఏ సామాన్లు తీసుకొచ్చామో అన్నీ కూడా లోపల పెట్టేయాలన్నమాట. మనమే వెళ్ళాలి. కొబ్బరికాయ అవి ఏం తీసుకెళ్ళినా కొట్టరు. జస్ట్ అంత కష్టపడి ఎక్కాం కానీ 1 మినిట్ కూడా దేవుణ్ణి చూడనివ్వలేదు. ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసేసామన్నమాట. ఆ వైష్ణోదేవి టెంపుల్ దర్శనం అయిపోయినాక భైరవ బాబా అనే టెంపుల్ కూడా ఒకటి ఉంటుందండి. అక్కడికి వెళ్ళాలి అంటే రోప్వే ఉంది, కాలినడకతో కూడా వెళ్ళొచ్చు. అప్పటికే అసలు మా మీద మాకు ఓపికే లేదు, ఎప్పటికి ఇంటికి వెళ్ళిపోతామా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే రోప్వే అండి. అంటే ఒక పర్సన్కి ఒక టికెట్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. దేవిని దర్శించుకున్న తర్వాత ఈ భైరవ బాబాని కూడా దర్శించుకోవాలండి, లేదంటే పూర్తి యాత్ర కంప్లీట్ అయినట్టు కాదంట. ఇక్కడ భక్తులు అదే నమ్ముతారు. నడిచెళ్ళే ఓపిక లేక రోప్వే అయితే బుక్ చేసుకున్నాం, వెళ్ళిపోయామండి రోప్వేలోనని. ఇంత దూరం వెళ్ళి ఇక్కడ కూడా అన్ని టెంపుల్లోకి ఫోన్ అయితే తీసుకెళ్ళనివ్వలేదు. మన వైపు తాళ్ళు ప్రసాదాలు ఎలా అయితే అమ్ముతారో గుడి బయట, ఇక్కడ కూడా అన్ని సేమ్ అలానే అమ్ముతున్నారండి. కొంచెం గుడి నుంచి బయటకు వస్తే ఇక్కడ ఏవో కత్తులు, కటారాలు, ఇక్కడ విభూది ఏదో ఉందండి. నేనైతే ఇంటికైతే తీసుకొచ్చాను. చిన్న పాప ఉంది కదా, అది పెట్టుకుంటే చికాకు చేయదంట. అదిగోంటే ఆ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అదేనండి టెంపుల్. ఇక్కడ నుంచి చూస్తుంటే ఇంత దూరం నడిచి వచ్చామా అని అనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.